శ్రీమన్నూపుర శంఖచక్రతులసీ మాలాధరం కేశవం ప్రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథసంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ వపుః పాపీయసాం దుఃఖకృతో శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయసంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతో. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనం ఇందుప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్యాం. పితృయజ్ఞం గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యోపదేశాలు అనేక విశేషాలు మాట్లాడుతున్నారు. మానవులు ఈ లోకాన్ని విడిచిపెట్టి దేహాంతరాన్ని పొంది లోకాంతరాలలో సంచరించేటటువంటి పరిస్థితులలో వాళ్ళకి ఆహారాదులు కల్పించటం విషయంలో పిండ పితృయజ్ఞం మొదలైనటువంటి క్రియాకలాపాలు, శ్రాద్ధాదులు, మాసశ్రాద్ధం మొదలైనటువంటివి అనేక రకములైనటువంటి మహర్షులు vedas ఏర్పాటు చేసినాయి. అవన్నీ కూడాను మంత్రాలన్నీ కూడాను అనేక రకములైనటువంటి విభాగాలలో మంత్రాలన్నీ కూడాను ఈ భావాలన్నీ చెబుతున్నాయి. మహర్షుల విధానాలన్నింటినీ కూడాను ఆపస్తంబ మహర్షి, బౌధాయన మహర్షి చెబుతున్నారు. దాంట్లో గయాక్షేత్ర మహిమ దాని గురించి కూడాను ఎక్కువగా వివరణ ఇస్తూనే ఉన్నారు శ్రీ మహావిష్ణువు. కాంక్షంతి పితరః పుత్రా నరకాతు భయభైరవః గయాం యాస్యతి యః పుత్రో నహ శాస్త్రాత భవిష్యతి అన్నారు. మానవులందరూ కూడాను మానవులకి ఉన్న కాలంలో సుఖజీవనం ఉండాలి అనే కోరిక, తర్వాత కూడా అలాంటి కోరికే ఉంటుంది కదా. నరకం అంటే భయం, అది దుఃఖాత్మకమైనటువంటిది. అనేక రకములైనటువంటి బాధలన్నీ కూడాను అక్కడ ఉంటూ ఉంటాయి. పాపాలు చేసినప్పుడు ఆ బాధలన్నీ కూడాను వాళ్ళు పెడతారు.
దానివలన మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం జరుగుతుంది అని దానికి అర్థం. అంటే ఇక్కడ ఒక రహస్యాన్ని గ్రహించాలి. లోకం ఎలా ఉంది అంటే మనం తప్పులు చేయొచ్చు కానీ మన ఎవరు అనకూడదు. ఇదిగో ఇది లోక సిద్ధాంతం. అది మామూలుగా అనుకోవటం కాదు, అహంకారపూరితంగా మాట్లాడుతున్నారు. మరి ఈ లోకంలో చాలా వరకు జైలు వెళ్లకుండా బాధలు తప్పించుకోవడం కోసమని అనేక రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ కొన్ని తప్పట్లేదు కదా. దాన్ని కూడా అనుభవిస్తూ అన్యాయంగా నన్ను వీళ్ళు జైల్లో పెట్టారండి, నా తప్పు లేదండి, అక్కడ కూడా అలాగే మాట్లాడతాడు వాడు. అది మాట్లాడిన ప్రయోజనమేం లేదు. వాళ్ళు అక్కడ కొడుతూ ఉంటారు, వీళ్ళ చేత సమస్తమైనటువంటి చాకిరీ చేయిస్తారు. అక్కడ చేలు వాకిళ్ళు అవన్నీ కూడా దున్నిస్తారు. ఎన్ని నీచాతి నీచమైన పనులు అవన్నీ కూడా చేయిస్తారు. అంటూ అనుభవిస్తూ కూడాను పశ్చాత్తాపం లేకుండా ఇప్పుడు కూడా ఆ రకంగా మాట్లాడటం ఉందే, అది వాళ్ళకే తెలియాలి, మనం చెప్పడానికి లేదు ఏమి సమాధానం. అది అహంకారం, గర్వం అంటారు, అంతకంటే ఏమీ అనరు దాన్ని. ఈ నరకంలోంచి బయటపడాలి అనే ఉద్దేశంతో సంతానం ఉన్నట్లయితే ఒక రకమైనటువంటి నరకం, పున్నామ నరకం అని దాని నుండి బయటపడటం కోసమని సంతానాన్ని కావాలి కావాలి అని లోకంలో అందరూ కూడాను కోరుకుంటూ ఉంటారు అన్నారు. పద్భ్యామపి జలం స్పృష్ట్వా సోస్మభ్యం కిన్న దాస్యతి గయా ప్రాప్త్యనంతరం పాద ప్రక్షాళనం కృత్వా వా అంటారు. గయాశ్రాద్ధం చేసినట్లయితే కుమారుడు ఉన్నాడు, అందుకనే ఏష్టవ్యా బహవః పుత్ర యద్యేకోపి గయాం వ్రజేత్ అంటారు. చాలామంది సంతానాన్ని మనం పొందాలి అంటారు. అందరూ కూడాను ఒకవేళ ఆ సమయానికి తండ్రి పట్ల తల్లి పట్ల వాళ్ళకి ఆసక్తి లేక గయాశ్రాద్ధం చేయకపోతే వీళ్ళ గతి ఏమిటి? ఏ ఒక్కడన్నా మంచిగా ఉన్నవాడు ఉండకపోతాడా? ఉంటాడు కదా. అందుకోసమని నలుగురు ముగ్గురు ఉన్నట్లయితే ఏ ఒక్కడైనా చేస్తాడు అనేటటువంటి అభిప్రాయంతో ఏష్టవ్యా బహవః పుత్ర యద్యేకోపి గయాం వ్రజేత్ అనే శాస్త్రాలు బయలుదేరినాయి. గయలోకి వెళ్ళిన తర్వాత అక్కడికి వెడితే చాలు గయను గురించి మాహాత్మ్యాన్ని మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అక్కడికి పాదాలతో వెళ్ళి నడిచి వెళ్ళి జలం తాకితే చాలు అక్కడ అట్లా వెళ్ళి జలం తాకి మనకి అక్కడ పిండ ప్రదానం చేయకపోతాడా కుమారుడు అని అనుకుంటూ ఉంటారట ఇక్కడ తల్లిదండ్రులు. గయా ప్రాప్తి అనంతరం వాళ్ళు పాద ప్రక్షాళన చేసి ఫల్గుని తీర్థం అని ఉంటుందిటండి అక్కడ. ఆ తీర్థజలాన్ని తాకితే చాలు, దాంట్లో స్నానం చేస్తే చాలు, కాళ్ళు కడుక్కుంటే చాలండి, ఆచమనం చేస్తే చాలు, కనీసం నీళ్లు తాకినా చాలు. దానివలన కుమారుడు అక్కడికి వెళ్ళి పిండ ప్రదానం చేయటం అనేది ఉంది. దానివలన నరకలోకంలో ఉన్నా సరే పితరులు వాళ్ళు ఉత్తమలోకాల్లోకి వెళ్ళిపోతారని చెప్పడంలో సందేహం లేదు అని అన్నారు. అక్కడ అన్నదానం చేసిన వాళ్ళు, శ్రాద్ధం అనుష్ఠించిన వాళ్ళు, కనీసం 3 రోజులైనా అక్కడ ఉన్నవాళ్ళు, మరి అనేక కల్పాలలో ఉన్నటువంటి పాపాలు ఉంటాయే అట్లాంటివన్నీ కూడాను పోగొట్టుకుంటారు అని చెప్పడంలో సందేహం లేదు. కనీసం ఒక్కరోజన్నా కనీసం ఉంటే చాలు అక్కడ అని కూడా అంగీకరించారండి. గయాయాం సర్వకాలేషు పిండం దద్యాతు విచక్రిణ అంటే సర్వకాలాలలోనూ విచక్షణ, సర్వకాలాలలోనూ ఏ కాలంలోనైనా వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్లకి సముద్ర స్నానం ఉంది, ఏదో అశ్వత్థం మందవారేతు సాగరం పర్వణి స్పృశేతు అని ఒక శాస్త్రం చెబుతారు. పర్వలలోనే సముద్ర స్నానం చేయాలి అంటారు. అట్లా ఏదైనా గయాశ్రాద్ధం చేయటానికి కూడా నియమాలు ఉన్నాయా అని అడిగాడు. ఏమీ లేవు, నువ్వు ఎప్పుడు బుద్ధి పెడితే అప్పుడు వెళ్ళొచ్చు అన్నాడు. గయాయాం సర్వకాలేషు పిండం దద్యాద్ విచక్షణ. పంచక్రోశం గయా క్షేత్రం క్రోశమేకం గయాశిరః తన్మధ్యే సర్వతీర్థాని త్రైలోక్యే యాని సంతి వై. ఏమోయ్ గరుడా, పంచక్రోశ దూరం అండి, 5 కోసులు విశాలమైనటువంటి నగరం గయాక్షేత్రం. గయాసురుడు యొక్క శిరస్సు నిన్న అనుకున్నాము యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు, బ్రహ్మదేవుడు స్వయంగా వాడి శరీరం మీద యజ్ఞం చేశాడు. వాడి తలకాయే క్రోశ దూరం ఉందన్నాడండి, ఆయన ఇంకా పెంచాట కూడాను. ఆ మధ్యలో సమస్త తీర్థాలు అక్కడే ఉంటాయి అని చెప్పడంలో సందేహం లేదని కూడా అన్నారు శ్రీ మహావిష్ణువు. గృహాచలిత మాత్రేణ గయాయాంగమనం ప్రతి స్వర్గారోహణ సోపానం పితృణాంచ పదే పదే. ఇంటి నుండి బయలుదేరి నేను గయాకి వెడుతున్నాను అని సంకల్పించి మూటాముల్లి కట్టుకుని ప్రాచీన కాలంలో అలా వెళ్ళేవాళ్ళు. నడిచి వెళ్ళే పరిస్థితులు అనేక రకాలు ఉండేవి. మార్గమధ్యంలో ఆహారం వండుకుంటూ చాలా జాగ్రత్తగా భక్తితో వెళ్ళేవాళ్ళు. అడుగడుగునా కూడా వస్తున్నాడు అని సంకల్పించినా అడుగడుగు వేస్తున్నా కూడా అది నిజంగా పితృదేవతలకి మా కుమారుడు వస్తున్నాడు, పిండ ప్రదానం చేస్తాడు అని వాళ్ళు స్వర్గంలో ఉన్నంత ఆనందపడిపోతూ ఉంటూ ఉంటారటండి. అయితే అక్కడ పిండ ప్రదానం ఏ రకంగా చేయమంటావు ఏమిటి అని ప్రశ్న. అంటే దానిపైన మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు అన్నారు, ఏమోయ్ గరుడా, పాయసంతో కూడా పిండ ప్రదానం చేయొచ్చయ్యా. చెరువు అన్నం వండి లేకపోతే పిండి సక్తున పిష్టకేనవా తండులై బియ్యంతో కందమూల ఫలాలయ్యా, ఏముంటే అదయ్యా, పితృదేవతలను ఉద్దేశించి నువ్వు ఇవ్వవయ్యా, అదనమాట. గయాయాం పిండపాతనం తిలకర్కేన ఖండేనా, నువ్వులతో చేసిన పిండి, నువ్వుల్ని బెల్లాన్ని బాగా దంచి ముద్ద చేసి ఆ ముద్దల్లోంచి చిన్న చిన్న ముద్దలు ఏదో ఏది ఇస్తున్నా సరే, గుడేన సఘృతేనవా, నెయ్యి కూడా వెయ్యి, లేదు పెరుగుతో కలుపు, పటికి బెల్లం బాగా చూర్ణం చేసి దాన్ని కూడా దాంట్లో కలుపు, మంచి రుచిగా కూడా ఉంటుంది, రసవత్తరంగా ఉంటుంది, మధురాతి మధురమైన పదార్థాలు, మామిడి పండ్ల రసం దాంట్లో పోయి ఏదైనా చేయవయ్యా. మొత్తం మీద ఏదైనా అక్కడ నువ్వు గయలో పిండదానం చేయటం, పిండ ప్రదానం చేయటం పితృదేవతలను ఉద్దేశించి చాలా ముఖ్యం. మనం గరుడ పురాణంలో అనుకున్నాం, మన పితృదేవతలు ఏ లోకంలో ఉంటారో మనకి తెలియదు. వాళ్ళకి అక్కడ ఉండే ఆహారం గోవుగా ఉన్నారనుకోండి, గోవులు వాళ్ళకి పచ్చగడ్డి కావాలి. అంతేగాని నేనేదో గారెలు తీసుకెళ్ళి ఇస్తానంటే అది ఎన్ని గారెలు సరిపోతుంది దానికి? లేకపోతే స్వర్గలోకంలో ఉన్నారనుకోండి, అమృతం కావాలి వాళ్ళకి. ఇక్కడ ఉండేటువంటి మనం చేసినటువంటి అప్పచ్చులు పనికొస్తాయా? అట్లా గంధర్వలోకంలో ఉన్నారనుకోండి, వాళ్ళు గానామృతం తాగుతూ ఉంటారు, దానికి ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి? ఇవన్నీ మారిపోయి అగ్నిదేవుడు వీటిలన్నింటినీ కూడాను ఏ లోకంలో ఉంటే ఆ రూపమైనటువంటి ఆహారం ఎట్లాగో మార్చక పంపించక తప్పదు. అందువలన ఎవరికి ఏ రకమైన ఆహారం ఆసక్తి ఉంటే ఆ రకంగా వాళ్ళు ఇవ్వచ్చు. తర్వాత మరొక రహస్యం, ఇప్పుడు మనం ఏదైనా ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం అనుకోండి, ఆయన ఆవాహన చేయటం, ప్రాణప్రతిష్ఠ చేయటం, అక్కడి భూర్భువ స్వరం దిగ్బంధ అని దిగ్బంధాలు, దిగ్విమోకాలు ఇవన్నీ కూడా ఉంటాయి మనకున్ని. అక్కడ పితృదేవతల విషయంలో నువ్వు దిగ్బంధాలు లేవు, దిగ్విమోకాలు లేవు, ఏమక్కర్లేదన్నాడు. అంటే వాళ్ళు నిత్యం సన్నిహితో విష్ణు అన్నట్టుగా శాలిగ్రామం ఉంది, దాంట్లో విష్ణువు ఎప్పుడు నిత్యంగా ఉంటాడు అని ధర్మశాస్త్రం. అంతేగాని విష్ణుమూర్తిని మళ్ళీ ప్రతిమయందు ఆవాహన చేసినట్లుగా ఇక్కడ రోజు విష్ణుమూర్తిని ఆవాహన చేయక్కర్లా మనం. అది విష్ణుమూర్తి స్వరూపమేనయ్యా బాబు. అది ఎట్లాగో అట్లా గయలో పితృదేవతలు ఎప్పుడు నిత్య నివాసం, నిత్య నివాసం నాయన అక్కడ ఉంటారు. చూశావు. అందువలన అక్కడ ఆవాహనం కానీ, దిగ్బంధాలు కానీ, ప్రాణప్రతిష్టలు కానీ, దిగ్గుమోకం కానీ, ఉత్సర్జనం కానీ ఏం అక్కర్లేదన్నాడు. కానీ దయతో అందరినీ ఉద్దేశించి, వాళ్ళ ప్రాచీనులందరినీ ఉద్దేశించి శ్రాద్ధం పెట్టడం ఉత్తమం. సకారుణ్యేన కర్తవ్యం తీర్థశ్రాద్ధం విచక్షణై.
అయితే అక్కడ గయలో దృష్టి దోషాలు కానీ స్పర్శ దోషాలు కానీ ఉండవు అని అన్నారు. అదొక రకమైనటువంటి క్షేత్ర మహిమ. సహజంగా ఆచారాలన్నీ కూడాను మనం పట్టణే పాదమాచారం అని ఒక శాస్త్రం చెబుతారు. మనం పల్లెటూళ్ళలో చాలా పెద్ద గొప్ప ఆచారం చేస్తాం. నగరాల్లోకి వచ్చేటప్పటికల్లా పాదభాగమే ఆచారం ఉంటుంది, అంతకంటే సాధ్యం కాదు. అట్లా క్షేత్రాల్లో కూడాను అంత ఆచారాలు అనవసరం, అక్కర్లేదు. ఆ క్షేత్ర మహిమ కూడా కొంత ఉంటుంది కాబట్టి ఎలాగో అలాగే గయాశ్రాద్ధం దగ్గర కూడాను గయలో మరి స్పర్శ దోషం కానీ దృష్టి దోషాలు కానీ ఉండవు అన్నారు. తర్వాత తీర్థశ్రాద్ధం ప్రయచ్చద్భిః పురుషైః ఫలకాంక్షిభిః కామం క్రోధం తథా లోభం త్యక్త్వా కార్యక్రియానిశం. తీర్థశ్రాద్ధం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కామక్రోధాదుల్ని విడిచిపెట్టేసి ప్రశాంతంగా లౌభ్యం, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వీటిని విడిచిపెట్టేసేసి ప్రశాంతంగా అక్కడ వాళ్ళు శ్రాద్ధం చేయటం అనేటటువంటి చాలా గొప్ప విషయం. అందున అక్రోధనై శౌచపరై అని ఒక మాట మాట్లాడతారు శ్రాద్ధంలో. అంటే పవిత్ర బుద్ధితోనూ క్రోధాలు లేకుండా కోపాలు పెట్టుకోకుండా శ్రాద్ధం పెట్టమన్నారు. సరే, శ్రాద్ధాచరణం ఆ రోజున శ్రాద్ధాచరణం చేసిన తర్వాత ప్రయాణం చేయకూడదు అని ఒక నిషేధం ఉంది. అది కూడా అది గయాశ్రాద్ధంలోనూ గయాక్షేత్రం దగ్గర కూడా ఆ నియమం ఉందన్నమాట. మరొక రహస్యం ఏంటంటే గయలో వైతరణీ నదిని ఒకటి ఉంటుందిట. అంటే ఇప్పుడు మామూలుగా యమధర్మరాజు గారి నగరంలోకి వెడుతుంటే వైతరణీ నది ఒకటి ఉంటుందని, అది చాలా భయంకరమైనటువంటిదని, అది గోదానం చేత ఇక్కడ గోదానం చేస్తే దాన్ని సులువుగా దాటతారు అని గరుడ పురాణంలో మామూలుగా చెప్పాము ఇదివరకు మనం. గయలో కూడా ఒక వైతరణి ఉంటుందిటండి బాబు, అదొక నది. ఆ నది ఈ నది తేడా ఉంది, దానికి దీనికి సంబంధం లేదు. అయితే ఇక్కడ కూడాను ఆ నదిని పితృణాం ఉద్ధరణాయ గయాం ప్రతి, పితృదేవతలను ఉద్ధరించటం కోసమని ఆ శ్రాద్ధకర్త ఉత్తమ ఫలాన్ని పొందదలిసిన వాడున్నాడే, ఆ నదిలోంచి దాటడం కోసమని అక్కడ కూడా స్నానం చేయటం చాలా గొప్ప విషయము అని అంటారు. వైతరణి నది ఉందట, ఆ నదీ తీర్థంలో స్నానం చేసినట్లయితే, స్నానం చేసి కనుక శ్రాద్ధం పెట్టినట్లయితే ఆ శ్రాద్ధ ఫలం ఎంతో గొప్పగా లభిస్తుంది, పితృదేవతలు తరిస్తారు. అలాగే అని ఈ రకమైనటువంటి భావాలు అన్నమాట. ఇంకా గోదానం, దీని గురించినటువంటి విచారణ ఎప్పుడూ మనం చెబుతూనే ఉన్నాం. గోదానం చేసిన వాళ్ళకి ఏకవింశతి తరం, 21 తరాలు ప్రాచీన కాలంలో వీడి తండ్రి తండ్రి తాత అలా వెనక్కి పెడితే వాళ్ళందరూ కూడా ఉద్ధరింపబడతారు. అక్కడ గోదానం చేయటం వలన చాలా గొప్ప విశేషము. గయాయాన్ తీర్థరహితం, ఒకటే మాట చెబుతాను అని అన్నారు గరుడ. శ్రీ మహావిష్ణువు అన్నారు, గయలో తీర్థం లేనటువంటి స్థలం అంటూ లేదయ్యా, ఒకటే మాట ఎందుకు వచ్చిందన్నాడు. అబ్బా, అంత గొప్పగా చెప్పారండి. అయితే ఏదైనా రోజులు, ఏ రోజులు ప్రశస్తమని ఏదైనా చెబుతారండి? మనకు మామూలుగా మాఘమాసం, కార్తీక మాసం, ఉత్తరాయణం ఇలాంటివేవో చెబుతూ ఉంటాం మనం. మీనరాశి, మేషరాశి, కన్యారాశి, ధనురాశి, కుంభరాశి, ఆ రాశుల్లో సూర్య సంచారం జరిగేటటువంటి పరిస్థితినప్పుడు గయాక్షేత్రంలో పిండదానం చేసినట్టయితే ఉత్తమోత్తమం, అత్యధికమైన ఫలం వస్తుంది అని అన్నారు. గయాయాం పిండదానేన యత్ఫలం లభతే నరః నతచ్చక్యం మయా వక్తం కల్పకోటి శతైరపి. గరుడ, గయలో పిండదానం ఇచ్చినటువంటి వాళ్ళకి ఉండే ఫలం నేను చెప్పలేనయ్యా అని అనంతం అనుకో అంటూ ఈ రకంగా గయా మహిమను గురించినటువంటి విషయాలు శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు గరుత్మంతుల వారితో చెప్పారు. తరువాత ఇంతకుముందు ఒక మాట, బ్రహ్మగారు యజ్ఞం చేసేటప్పుడు గయాసురుడు శరీరం మీద యజ్ఞం చేశారు. ఆ కాలంలో తలకాయ కదిలింది. అప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి యమధర్మరాజు గారి కుమార్తె ధర్మవ్రత అని ఒక ఆవిడ కారణాంతరాల వలన శిలారూపంతో మారిపోయింది అని మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఆ శిలనే ఇక్కడ తీసుకొచ్చి ఈ గయాసురుడు శరీరం మీద తలకాయ మీద పెట్టమని బ్రహ్మగారు యమధర్మరాజు గారికి ఆజ్ఞాపించినట్టు, ఆయన అలాగే తన కుమార్తె అయినటువంటి శిలని తీసుకొచ్చి పెట్టినట్టు ఇదివరకు మనం విన్నాం. అసలు ఏమిటి ఆ యమధర్మరాజు గారి కుమార్తె ఏమిటి, ఆవిడ శిలారూపాన్ని పొందటం ఏమిటి, అసలు ఏమిటో ఆశ్చర్యంగా ఉందే ఇది. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప తపస్సంపన్నులు, మహిమాన్వితులు, మహాత్ములు, వాళ్ళకు ఉండేటువంటి జ్ఞానం చాలా గొప్పది. అలాంటి వారికి కుమార్తె అయితే ఆవిడ రాయి అయిపోవటం ఏమిటండి? అంటే అక్కడక్కడ కొన్ని మనం అహల్య కూడా అలాగే జరిగింది కదండి, రామాయణంలో వింటుంటాంగా. ఏమిటో కొన్ని కొన్ని కారణాలు అలా వస్తూ ఉంటాయండి. ఆవిడ పతివ్రత, మరి అక్కడ కూడా శిలాతీర్థమని, ఇక్కడ కూడా శిలాతీర్థమని అది పెట్టిన దగ్గర నుంచి ఆ గయాసురుడి శిరస్సు మీద ఉంచారు ఆ శిలని. అక్కడ ఆ ప్రాంతం తీర్థంగా మారిపోయింది. దాన్ని శిలాతీర్థము అని అంటారు. తస్యాత్ సంస్పర్శనా లోకా సర్వే హరిపురిణ్యయు శూన్యే లోకత్రయే జాతే శూన్యాయమపురీహ్యభూతో. ఇక్కడ కూడా మరి ఒక సందర్భం, ఆ యమధర్మరాజు గారి కుమార్తె అయినటువంటి శిల ఆవిడ మఖా తీర్థమైపోయింది. ఆ తీర్థాన్ని ఎవరైతే తాకుతారో, ఆ జలంలో స్నానం చేస్తారో, నీళ్లు ముట్టుకుంటారో అలాంటి వారు ఎంత పాపులైనా సరే వారి పాపాలన్నీ పోయి అందరూ కూడాను పవిత్రులై వైకుంఠంలోకి వెళ్ళిపోతున్నారట. అయితే ఇప్పుడు మరి యమధర్మరాజు గారి నగరంలో ఎవరూ లేరా? ఎవ్వరూ లేరు. ఖాళీ రూములన్నీ ఖాళీగా ఉన్నాయి. భోజనశాలన్నీ ఎవరు భోజనాలు చేసేవాళ్ళు లేరు. దండించటానికి యమభటులు ఉద్యోగాలు పోతున్నాయి. యమధర్మరాజు గారికి వచ్చి ఏమండి జీతాలు ఇస్తారా? ఏమయ్యా ఏం చేశారని జీతాలు ఇవ్వాలి? ఎవరన్నా మీరు దండించారా? అసలు లేరండి ఎవరు. ఇదిగో ఇది పరిస్థితి. ఇలా ఉంటే ఉద్యోగాలు పోతున్నాయి, లోకాలు మాయమైపోతున్నాయి. మరి పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసిన ఏర్పాటు అంటే తల్లకిందులైపోతుంది. ఏమండి ఇది ఏమిటి పరిస్థితి? శూన్యే లోకత్రయే జాతే శూన్యా యమపురీహ్యభూతు యమ ఇంద్రాదీభి గత్వా ఊచే బ్రహ్మాణం అద్భుతం. అక్కడి నుంచి ప్రతిదానికి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోవటం. నిమిషం నిమిషానికి వెళ్తారండి అక్కడికి వీళ్ళు. కాస్త కాల్లో ముళ్ళు గుచ్చుకుని చాలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోతారు వీళ్ళు. ఏమయ్యా ప్రతిదానికి నా దగ్గరికి వస్తారేమిటయ్యా, దీనికి కూడా నేను చెప్పాలా? పాపం ఆయన గోల. సరే ఏం చేస్తాం. యమధర్మరాజు ఇంద్రుడు మొదలైన వాళ్ళందరూ బ్రహ్మలోకంలోకి వెళ్ళారండి. యమధర్మరాజు అప్పుడు అన్నారు, బ్రహ్మదేవా, యమధర్మరాజు గారికి మీరు అధికారం ఇచ్చారు. ఏమని? పాపులను శిక్షించు అని. అసలు పాపులే లేరుగా, శిక్షించడం అంతకంటే లేదుగా. ఇప్పుడు ఆయనకి అధికారం ఎందుకు? ఆ అధికారాన్ని మీరు తీసేసుకోండి, అనవసరంగా అధికారం ఉండకూడదు అని వీళ్ళందరూ కూడా చెప్పారు. ఏ అలా ఎందుకు అడుగుతున్నారు అని అడిగితే, ఏం లేదండి, ఆ యమధర్మరాజు గారి కుమార్తె శిల, ఆవిడ తీర్థరూపంగా మారిపోయింది. ఆవిడని తాకితే చాలు అందరూ వైకుంఠంలోకి వెళ్ళిపోతున్నారు. అసలు నరకం అనేది లేదు, పాపులనేవాళ్ళు అంతకంటే లేరు. ఇంకా ఈ పాపులు లేక నరకాలు లేకపోతే ఇంకా యమధర్మరాజు గారికి అధికారం ఎందుకండి?
ఆయన ఏదో పెద్ద దున్నపోతు వాహనం వేసుకుని నేను యమధర్మరాజు, నాకు అధికారం ఉంది అంటూ ఆయన తిరుగుతూ ఉండటం ఏమిటిది అంతాను? ఏమోనండి, ఆ అధికారం మీరు తీసేసుకుంటే మామూలుగా మామూలు మిగతా మనుషుల మిగతా దేవతలతో కూడా ఆయన ఉంటాడు, బాగుంటుంది అని వీళ్ళందరూ వెళ్ళి సలహా ఇచ్చారు. అప్పుడు యమధర్మరాజు గారిని పిలిచి, ఏమయ్యా ఏమిటి పరిస్థితి ఇలా అంటున్నారన్నాడు. అవునండి ఇలా జరుగుతోంది, ఏం చేస్తానన్నాడు. ఓ పని చేయి, మీ అమ్మాయిని మళ్ళీ నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో, ఇక్కడ గయలో ఉండేటప్పుడుకల్లా తీర్థమైపోతోంది ఆవిడ, తీర్థమైపోతే ఆవిడని తాకితే చాలు అందరూ కూడా పుణ్యాత్ములైపోతున్నారు, పాపులు కూడా ఉండటం లేదు, మళ్ళీ నాకు నా లోకంలోకి వచ్చేవాళ్ళు లేరు, నాకు అధికారం పోతుంది, కాబట్టి నువ్వు మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళిపో, అక్కడ ఆవిడ వల్ల వచ్చే తీర్థం ఉండదు ఇంక అయిపోయినా, మామూలుగా నరకంలోకి వచ్చేవాళ్ళు నరకం, నా ఉద్యోగం నాకు నిలుస్తుంది అని ఒకప్పుడు చెప్పాడట ఆయన. అయితే నువ్వు మీ అమ్మాయిని నీ మీ ఇంట్లో ఉంచుకో, నాకు అవసరం వచ్చినప్పుడు నేను ఆ శిలారూపంతో ఉన్న ఆమెను గయాసురుడు శిరస్సు ఎందు ఉంచటం అనే అవసరం వచ్చినప్పుడు నేను తీసుకుంటా అంటూ కథావృత్తాంతాన్ని అంతటినీ కూడాను, అంటే వెనక ముందు కూడా ఉంటాయి కథలు, అలాంటివన్నీ కూడాను జరుగుతాయి. మరి ప్రస్తుతం దేవతలందరూ ఇలా అంటున్నారు కాబట్టి నువ్వు ఈ రకంగా చేస్తే బాగుంటుంది అని అంటూ బ్రహ్మగారు యమధర్మరాజు గారితో ఈ రకంగా చెప్పాడండి. సరే మీ ఆజ్ఞ సార్, మీరు ఎలా అంటే అలాగో అని వెళ్ళి ఆయన గయలోంచి వాళ్ళ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపోయినాడు. అప్పుడు గయలోకి వెళ్ళి శిలను తాకిన వాళ్ళు, ఆ తీర్థంలో స్నానం చేసిన వాళ్ళు పవిత్రులు అవ్వడం అనే కథ ఆగిపోయింది. సరే మన పాపులు మన నరకాలు వెళ్ళటం గోల అంతా మళ్ళీ మామూలైంది. యమలోకం అంతా కూడా మళ్ళీ కలకలధ్వనితో మళ్ళీ వ్యాప్తమైంది. హో ఓ గోలలో అరుపులు అంతా మామూలే అలా ఉందన్నమాట. సరే ఇలా ఉంటుంటే ఇప్పుడు బ్రహ్మ ఆజ్ఞానుసారంగా ఈయనేమో తన కుమార్తెను ఇంటికి తీసుకువెళ్ళాడు. సరే తర్వాత తర్వాత మళ్ళీ యజ్ఞం చేసినప్పుడు ఆ గయాసురుడు శిరస్సు కదులుతున్నప్పుడు ఆ శిరస్సు కదలకుండా ఉండటం కోసమని ఆమె ఆ శిరస్సు ఆ శిలారూపంతో ఉన్నటువంటి ఆమెను గయాసురుడు శిరస్సు మీద పెట్టమని తర్వాత చెబుతాడు. అదనమాట. ఇక్కడ మనం కావాల్సిన విషయం ఏంటంటే గయాసురుడు శిరస్సు శిల, ఇప్పుడు ప్రస్తుతం మనకి యమధర్మరాజు గారు లోకంలో శిల ఉండటం ప్రధానమైన విషయం కాదు. అదేదో తాత్కాలికంగా దేవతలందరూ అడగగా వచ్చి బ్రహ్మగారు చెప్పాడే కానీ ఆ శిలని బ్రహ్మగారు యజ్ఞం చేసినప్పుడు గయాసురుడు శిరస్సు మీద పెట్టడం అనేది తప్పదు. అప్పుడు మళ్ళీ ఆ శిల మళ్ళీ తీర్థరూపంగా అవటం అదంతా గొప్ప యోగం అదొకటి. గయాసురుడు శిరస్సే ఒక పెద్ద గొప్ప మహావైభవం, అదో పెద్ద పరమ పవిత్రం. ఎందుకని వాడి వరాలలో ఏమనున్నాయి వరాలు? హిరణ్యాక్ష వరాలు, రావణాసురుడు వరాలు మించిన వరాలు వీడివి. అందరిలో కల్లా పవిత్రునవ్వాలి, శంకరుడు కంటే కూడా నేనే పవిత్రునవ్వాలి అన్నాడు వాడు ఏకంగా. అలాంటిది శిల కూడా అలాగే, ఆవిడ కూడా అలాగే కోరింది. కాబట్టి ఈ రెండు చాలా గొప్ప గొప్ప అవి అన్నీ కూడా రెండు కూడాను ప్రస్తుతం గయాక్షేత్రంలో ఉన్నాయి. అందువలన దీన్ని బట్టి చూస్తే గయాక్షేత్రంలో బ్రహ్మదేవుడు యజ్ఞం చేశారు అంటే ఒక మాట చెబుతున్నారండి అందరూ, తప్పకుండా మోక్షం వస్తుంది అని చెబుతున్నారు. అదేంటయ్యా, యజ్ఞాల వల్ల మోక్షం వస్తుందా అంటే పరంపరయా వస్తుంది అండి, అంత పరమ పవిత్రమైంది అని చెప్పడంలో మా అభిప్రాయం అన్నమాట. అది సహజంగా అలా ఉంటాయి కదా అర్ధవాద వాక్యాలు, శాస్త్రాలు అలాగే ఉంటూ ఉంటాయి. అందువలన అక్కడికి వచ్చిన తర్వాత శిలా ప్రార్థనానుసారేణ ఆ శిల ఏం చేసిందంటే ఆ ధర్మరూప శిలారూపం ధర్మవ్రత అనే కుమార్తె, యమధర్మరాజు గారి కుమార్తె ఆవిడ చాలా వరాలు కూడా తీసుకుంది దేవతల దగ్గర నుంచి. ఆవిడ కూడా గొప్ప తపస్సు చేసింది, మామూలు తపస్సు కాదు. ఆవిడ వరాలు ఎలా ఉన్నాయంటే సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా నా పక్కనే ఉండాలి, నా శిల మీదే ఉండాలి, అందరూ కూడాను మొత్తం లోకాలన్నీ కూడా నా శిల మీదే ఉండాలి. ఎంతవరకు ఈ భూమండలం ఉంటుందో, ఎంతవరకు ప్రపంచం ఉంటుందో అంతవరకు కూడాను వీళ్ళందరూ కూడా నా మీదే ఉండాలి. గయాసురుడు ఎలాగ కోరాడో అలాంటి కోరికలన్నీ ఆవిడ కూడా వరాలన్నీ కోరిందండి. లేకపోతే మళ్ళీ తపస్సు చేస్తుంది, తపస్సు చేస్తే లోకాలు అంటుకుపోతాయి. ఇదొక పెద్ద ప్రణాళిక అండి, రోజు ఇదో గోల. దాంతో దేవేంద్రుడు రోజు రోజు వణికిపోతూ ఉంటూ ఉంటాడు. ఏం చెప్పమంటారు బాబు, ఇలా ఉందన్నమాట. సరే, ఇలా ఉంటుంటే ఇక గయాక్షేత్రంలో సరే గయాసురుడు శిరస్సు మీద ధర్మవ్రత అనేటటువంటి ఆమె, అంటే యమధర్మరాజు గారి కుమార్తె, శిలారూపంతో అక్కడ ఉంది. అది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం, అది కూడా గొప్ప తీర్థమైపోయింది. గయాసురుడు శిరస్సు కూడా గొప్ప తీర్థమైపోయినాడు. మొత్తం అంతా కూడా చాలా గొప్పగా ఉందండి. ఈ శిల ఉంది చూశారా, ధర్మవ్రత అనే యమధర్మరాజు గారి కుమార్తె శిల ఉంది. ఆ శిల పక్కన మండపృష్ఠం అనేటటువంటి తీర్థం ఒకటి ఉందిటండి. అది చాలా గొప్పది. దాని గురించినటువంటి విశేషాలు ప్రత్యేకంగా విష్ణువు, శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెబుతున్నారు. అది దాని వర్ణనాతీతం. దాంట్లో కనుక స్నానం చేసినట్టయితే వాడు కృతార్థుడవుతాడు అనే విషయాలని మనం తర్వాత ప్రసంగాల్లో మనం మహావిష్ణువు ద్వారా తెలుసుకుందాం. రాబోయే ఎపిసోడ్లోకి ఇవన్నీ వస్తాయి. ఇంతటితో మనం స్వస్తి.